ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మబంధువులారా, yoga vasistam ఉత్పత్తి ప్రకరణము 89వ భాగం. నిన్న వశిష్ఠ రామ సంవాదంలో వశిష్ఠ మహర్షి బ్రహ్మదేవుణ్ణి వర్ణిస్తూ ఉన్నారన్నమాట. ఆ వర్ణన ఇంకా కొనసాగుతూ ఉన్నది నిన్నటి ఎపిసోడ్ నుంచి కూడాను. బ్రహ్మదేవుడు ఎలాంటి వాడు అంటే సంకల్ప పురుషుడట. సంకల్ప పురుషుడు అంటే ఏమిటి? ఇప్పుడు మన మనసులో ఎవరినైనా ఒకరిని, ఒక పురుషుడినో లేకపోతే ఒక వ్యక్తినో మనము ఊహించుకున్నామనుకో, అటువంటి రూపునే ఇక్కడ సంకల్ప పురుషుడు అనడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఆ మానసిక పురుషుణ్ణి ఎవరేం చేయగలరు? మనం మనసులో ఊహించుకున్నటువంటి ఆ పురుషుణ్ణి కానీ ఆ వ్యక్తిని కానీ ఎవ్వరు ఏం చేయలేరు కదా. అలాగే బ్రహ్మ సంకల్ప పురుషుడు, తన సంకల్పంలోంచే తను వచ్చినటువంటి వాడు బ్రహ్మ. ఆ సంకల్ప పురుషుణ్ణి మృత్యువు ఏం చేస్తుంది? ఎవ్వరేం చేయలేరు. ఆ మానసిక పురుషుని ఎవ్వరేం చేయలేరు. ఆ సంకల్ప పురుషుని ఎవరు ఏం చేయలేరు. కాబట్టే మృత్యువు ఏమీ చేయలేకుండా పోయిందనమాట. ఇంకా ఈ బ్రహ్మ ఎలాంటి వాడంటే చిదాకాశుడట. కేవలం ఇక్కడ ఏంటంటే ఆకాశము అంటే ఇప్పుడు మనం చూసేటువంటి ఈ ఆకాశం అంతా కూడాను జడాకాశము అంటాం. చైతన్యం లేదు ఈ ఆకాశంలో. ఆకాశంలో చైతన్యం లేనటువంటి మనం చూసేటువంటి ఆకాశాన్ని జడాకాశము అని అంటాం అన్నమాట. అయితే ఈ కేవలం ఇట్లాంటి జడాకాశం కాదట ఆయన. ఎట్లాంటి వాడంటే చిదాకాశుడు అని అంటంలో ఇటువంటి జడాకాశం కాదట, చైతన్యంతో నిండినటువంటి ఆకాశం. ఇప్పుడు ఈ ఆకాశంలో జడాకాశంలోనే జ్ఞానం నిండింది అనుకో, చైతన్యం నిండింది అనుకో. ఇప్పుడు నేను నాలో ఉన్నటువంటి జ్ఞానము ఈ శరీరాన్ని అలాగా ఛేదించుకుని ఇది కూడా ఆత్మే, అనాత్మ కాదు. ఈ ప్రాణము, మనస్సు, దేహము, ఇంద్రియాలు ఇవన్నీ కూడా అన్నీ కూడా ఆత్మస్వరూపం అనే భావనలో ఆ లోపల ఉన్నటువంటి చైతన్యం ఇలా శరీరాన్ని దాటి ఈ యొక్క జడాకాశాన్ని అంతా వ్యాపించిందనుకో, అది చిదాకాశం. అంటే నీ చైతన్యంతో పూర్తిగా నిండిపోయినటువంటి ఆకాశమే చిదాకాశం అన్నమాట. కాబట్టి ఈ చిదాకాశమే అతనట. ఎవరు? ఈ బ్రహ్మదేవుడు. అర్థమైందా? కాబట్టి చైతన్యంతో నిండిన ఆకాశం ఇది. ఇక శరీరమా అంటే శరీరం కాదు అనలేము, శరీరమా అంటే శరీరము అని చెప్పలేము. కాబట్టి ఈ చిదాకాశాన్ని, ఆకాశాన్నే ఎవరేం చేయలేరు. మరి చిదాకాశాన్ని ఎవరేం చేయగలరు? మృత్యువు ఏం చేయగలదు? దాని తాతైన యమధర్మరాజైనా ఏమీ చేయలేడనమాట. ప్రకృతి శక్తులు ఏవి కూడాను దీని మీద పనిచేయవు. అతను ఆ బ్రహ్మదేవుడు తన సంకల్పం వలననే జన్మించాడు. తన సంకల్పం నుండే జన్మించాడు, బ్రహ్మదేవుడిగా జన్మించాడు. ఆ యొక్క చైతన్యమే పరమాత్మే, పరమాత్మలో కలిగినటువంటి సంకల్పం ద్వారా పుట్టినవాడు ఈ బ్రహ్మదేవుడు. అతనికి ఇంట ఏదో ఒక రూపం ఉన్నట్టుగా అభినయిస్తున్నాడట. yoga vasistamలో చెప్పబడిన సత్యాలు ఇవి, మనం చెప్తున్నవి కావు. రూపం ఉన్నట్టుగా అభినయిస్తున్నాడట. ఒక పురుష రూపంలో కనపడుతున్నదట. అంటే కనపడుతున్నదే కానీ అసలు కాదు అని. వస్తుతః చూస్తే దానికి దేహమే లేదు, ఉన్నట్టు కనపడడం ఉన్నదే ఆభాస. ఆభాస అంటే ఏంటి? ఆ మసక చీకటిలో తాడులో కనిపించేటువంటి పాము ఆభాస. తాడే పాములాగా కనపడ్డం ఆభాస. ఇక్కడ వశిష్ఠ మహర్షి దేంతో పోలుస్తున్నా అంటే అది గొడ్రాలి బిడ్డ లాంటిది. గొడ్రాలికి బిడ్డ ఉండడం ఎలా సమంజసం అది? గొడ్రాలు అంటేనే బిడ్డలు లేని వాళ్ళు, గొడ్రాలు బిడ్డ లాంటిది అని వర్ణిస్తున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఇంకా ఈ బ్రహ్మం, ఈ సంకల్ప పురుషుడు, ఈ ఏకాత్మ, ఇతను ఏం చేస్తున్నాడు అంటే ఈ మొత్తం ప్రపంచాన్నంతా విస్తరింపజేస్తున్నాడట. ఈ కనిపించేటువంటి ఈ జడ చేతన ప్రపంచాన్నంతటినీ విస్తరింపజేస్తున్నాడట. ఇట్లాగే పరిచేస్తున్నాడు అన్నది వాడారు అక్కడ. పరిచేస్తున్నాడట. పరచడం అంటే ఏంటి ఇక్కడ? పరవడం అంటే ఏంటి? ఇప్పుడు ఈ చీర ఉంది, బాగా మడత పెట్టాము, ఒక చిన్న మడతగా ఉందన్నమాట. ఈ మడతను ఎలాగా ఇప్పి, <laughs> అర్థమవుతుందా? మడత పెట్టిన వస్త్రాన్ని ఇలాగా పరిచేసినట్టుగా మడత ఎక్కడ మడత పెట్టారు? ప్రళయ స్థితిలో. ప్రళయంలో ఏమైంది? మడత పెట్టేసింది అంతా. ఈ ప్రపంచం అంతా కూడాను బీజ రూపంలో అవ్యక్తంగా ఉండిపోయింది కదా. ఆ అవ్యక్తమే మహత్తుగా ఇటు బ్రహ్మరూపంలో బయటపడింది. అవి మడత పెట్టేసినటువంటి ఆ వ్యక్తం ప్రపంచం అంతా వ్యక్తమైంది. ఇది పరచడం అన్నమాట. అర్థమైందా? ప్రళయములో అవ్యక్తంగా ఉన్నటువంటి ఇది మహత్తుగా పరిణమించింది. మడత పెట్టినటువంటిది ఇది పరిచేసినట్టుగా సృష్టి అంతా వచ్చిందంట.
ఓకే, ఈ ప్రపంచాన్ని అంతా పరిచి చూపుతుందట ఈ బ్రహ్మం. ఈ సంకల్ప పురుషుడు ప్రపంచాన్ని పరిచి చూపుతుంది, ముడత పెట్టున్న దాన్ని తీసి పరిచి చూపుతోందనమాట. ఎట్లా పరచగలిచిందయ్యా, ఎట్లా పరచగలిగింది ఆ బ్రహ్మము ఈ ప్రపంచాన్ని అంటే, ఆ బ్రహ్మకి ఒక ఆయుధం ఉందంట. అదేంటంటే ఒక మనస్సు అనేది ఉన్నదట. ఆ మనస్సు ద్వారా ప్రపంచాన్ని అంతటిని పరిచాడట. అంటే మనసు అంటే ఏంది? అతని సంకల్పం. అర్థమైందా? అతనిలో ఉన్నటువంటి సంకల్పమే మన మనసు అంటే మరొకటి కాదు. సంకల్పాలే, సంకల్పాల కూడికే మనసు అన్నమాట. అతని సంకల్పం అన్నమాట ఆ మనసు. కాబట్టి నువ్విప్పుడు ప్రపంచం ప్రపంచం అని చూస్తున్నదంతా కూడాను, కనిపించేటువంటి ఈ ప్రపంచం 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 అని చూస్తున్నదంతా కూడాను ఏంటయ్యా అంటే అది కేవలము మనోమయము. ఎవరి మనోమయం? బ్రహ్మ యొక్క సంకల్పము, బ్రహ్మ యొక్క మనస్సే, బ్రహ్మ యొక్క సంకల్పాలనే, బ్రహ్మ యొక్క మనోమయమైన ప్రపంచాన్నే నీవు ఇప్పుడు కేవలం ప్రపంచంగా చూస్తున్నావని తెలుసుకో అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. కాన్సెప్ట్ చాలా కష్టంగా ఉంటాయి, అర్థం చేసుకోవాలి. సంకల్పం నుండి ఏర్పడింది కనుక సంకల్పం లాగానే రూపం ఉండదు. ఆలోచనకి రూపం ఉంటుందా? సంకల్పానికి నీ ఆలోచన, నువ్వు నీకు ఏదైనా ఆలోచన వస్తుందా? ఆలోచనకి రూపం ఉంటుందా? ఉండదు. సంకల్పానికి రూపం ఉండదు. దాని నుండి పుట్టినటువంటి దానికి కూడాను రూపం ఉండదు. అయితే రూపం ఉండకపోయినా చిత్రంగా రూపం ఉన్నట్టు కనిపిస్తుంది. లేకుండా ఉన్నట్టు కనపడ్డాన్ని మనం ఏమంటాం vedanta పరిభాషలో? అధ్యాస అంటాం అన్నమాట. అధ్యాస అంటాం. లేకున్నా ఉన్నట్టుగా కనపడుతుంది కాబట్టి అధ్యాస ఇది. పాము లేకున్నా తాడులో పాము కనపడుతుంది. ఎండమావిలో నీరు లేకున్నా నీరు కనపడుతుంది, అధ్యాస. అలాగే ప్రపంచం లేకున్నా ప్రపంచం ఉన్నట్టు కనపడుతుంది, నిజంగా లేదు అంటున్నాడు వశిష్ఠ మహర్షి ఇక్కడ. సరే, సంకల్పం సంకల్పం సంకల్పించడం అంటే ఏంటి అంటే, సంకల్పించడం అంటే ఏమిటి? సంకల్పమే మనసు అన్నాం కదా, సంకల్పాలే మనసు అన్నాం కదా. సంకల్పించడం అంటే ఏమిటి అంటే, సంకల్పించడం లేకుంటే భావించడం, ఇవి సంకల్పించడము లేక భావించడం అనేది, భావించడమే మనసు యొక్క రూపం అని చెప్తున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. అర్థమైందా? సంకల్పాల లేనటువంటి మనస్సే బ్రహ్మము. అర్థమైందా? సంకల్పాలు లేనటువంటి మనస్సే బ్రహ్మము అనే మాట కూడాను ముందు ముందు చెప్పబోతాడు వశిష్ఠ మహర్షి. ఇప్పుడు తాడులో నిజంగా సర్పం లేదు, అలాగే జగత్తులో కూడా వాస్తవంగా జగత్తు కూడా లేదు. తాడులో సర్పం లేనట్టే జగత్తు కూడా వాస్తవంగా లేదు. ఆడున్నది తాడెవరంటే పరమాత్మే. ఈ జగత్తు బ్రహ్మ మనసులో కలిగే మనోకల్పితమే, సంకల్ప రాజ్యమే, అంతేనా? జగత్తు ఎక్కడ బ్రహ్మ మనస్సులో కలిగేటువంటి మనోరాజ్యం, బ్రహ్మ మనస్సులో కలిగేటువంటి సంకల్పాలతో కూడినటువంటి రాజ్యం లాంటిది ఇది. బ్రహ్మ మనసులో కలిగినటువంటి సంకల్పాలే ఈ ప్రపంచము, జగత్తు కూడా. వాస్తవంగా ఇది లేదు, అదంతా సంకల్పమే. ఎవరి సంకల్పము? ఆ బ్రహ్మ యొక్క సంకల్పమే. అయినా ఇది కనపడుతుంది. ఎవరికి కనపడుతుంది అంటే మూర్ఖులకు కనపడుతుంది కానీ జ్ఞానులకు కాదు అంటాడు వశిష్ఠ మహర్షి. ఇక్కడ బయట ప్రపంచంలాగా ఇదంతా కనపడుతోంది, ఏంటి ఇదంతా ఇంత స్థూలమైంది కనపడుతుంది అంటే, అయితే నువ్వు మూర్ఖుడు అంటున్నాడు వశిష్ఠ మహర్షి. మూర్ఖుడికైతేనే ఇది ప్రపంచం కనపడుతుంది, జ్ఞానికి ఎలా కనపడాలి ఇదంటే పరమాత్మగా కనపడాలి. పరమాత్మయే మారు వేషం వేసుకుని ప్రపంచంలాగా ఉన్నట్టు కనపడాలి జ్ఞానికి. మూర్ఖుడికి ప్రపంచంలాగా కనపడుతుంది, జ్ఞానికి పరమాత్మలాగా కనపడుతుంది. కాబట్టి ఇంత ఏం చెప్తున్నాడు? సమిష్టి మనస్సే బ్రహ్మ, సమిష్టి మనస్సే బ్రహ్మ. ఆ మనస్సు ఎలాగుందాయి అంటే సంకల్పాత్మకము, సంకల్ప రూపమైనది. సంకల్ప రూపమైన తన ఆ యొక్క శరీరాన్ని ఆ విస్తరింపచేయడం ద్వారా మనోరూపుడైనటువంటి బ్రహ్మ ఈ జగత్తుని సృష్టిస్తున్నాడు. సంకల్ప రూపమైనటువంటి తన శరీరాన్ని విస్తరింపజేయడం ద్వారా మనోరూపుడైనటువంటి బ్రహ్మ జగత్తుని సృష్టిస్తున్నాడు. మనోరూపమే బ్రహ్మ, బ్రహ్మరూపమే మనస్సు అని వశిష్ఠుడు గట్టిగా చెప్తున్నాడు. మనస్సు యొక్క రూపమే బ్రహ్మ, బ్రహ్మ రూపమే మనస్సు అంటున్నాడు. ఇందులో పృథివీ మొదలైన పంచభూతాలు ఉండేదానికి ఆస్కారమే లేదు. వీటన్నిటిని కల్పించేది ఎవరు అంటే మనసే. ఈ పంచభూతాలని, ఈ ప్రపంచానంతా కల్పించేది కేవలం మనసే. ఇప్పుడు చూడండి, ఒక తామర గింజ తీసుకుంటే ఆ తామర గింజలో తామర తీగ డెట్ట దాగి ఉంటుందో, ఒక మర్రి వృక్షాన్ని, మర్రి విత్తనాన్ని తీసుకుంటే అంత పెద్ద మర్రి చెట్టు ఆ మర్రి వృక్షం గింజంలో ఎలాగా దాక్కుని ఉంటుందో, అలాగా ఈ మనసులో ఈ దృశ్య ప్రపంచం అంతా ఇమిడుంది అంటున్నాడు వశిష్ఠ మహర్షి. మనసులోనే ఈ ప్రపంచమంతా ఇమిడి ఉందయ్యా. ఈ మనస్సు కనపడే దృశ్యం, దృశ్య దర్శనం, కనపడేటువంటి ప్రపంచము మనస్సు, ఈ రెండు వేరు వేరు అని చెప్పడానికి ఎవ్వరికి వీల్లేదంటున్నాడు మహర్షి వశిష్ఠ మహర్షి. దీన్ని ప్రూవ్ చేస్తాడు ఈయన రాను రాను. లోపల ఉన్నటువంటి మనస్సు, దానికి కనపడేటువంటి దృశ్యం, దృశ్య దర్శనం అంతా కూడాను ఇవి రెండు వేరు వేరు కాదు, రెండు ఒకటే. ఎప్పటికీ దీన్ని వేరు చేసి చెప్పడానికి ఎవ్వరికీ వీలు కాదు అంటున్నాడు వశిష్ఠ మహర్షి.
అంతెందుకు, మనం గాఢ నిద్రలో ఉన్నాం. గాఢ నిద్రలో మనకి ప్రపంచం తెలుస్తుందా? ఏం జరుగుతుందో తెలుస్తుందా? అంతే. ఎందుకని అక్కడ మనసు లేదు. కాబట్టి మనసు ఉంటేనే దృశ్య ప్రపంచం, మనసు లేకపోతే ఏమి లేదు. ఇది వశిష్ఠ మహర్షి చెప్పేది కరెక్ట్ అని అనిపించట్లేదా మనకి? గాఢ నిద్రలో ఏం జరుగుతుందో ఏముందో ఏమీ తెలియదే, ఎలా పోతుంది అదంతా, ప్రపంచం అంతా ఏమైపోతుంది? జాగ్రత్తకు లేచినాక నీ మనసు లేస్తే నీకు ప్రపంచం కనపడుతుంది. మనసు పని చేయకపోతే కోమాలోకి వెళ్తాం, ఏం కనపడుతుంది ప్రపంచం? మనసు పనిచేయదు అక్కడ. మత్తు ఇంజక్షన్ ఇస్తాడు డాక్టర్, ఆ పార్ట్ వరకు ఏం జరుగుతుందో తెలియదు. ఎందుకు మనం ఎంతో దూరం పోవడం? బాగా అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా బోధ చేస్తూ ఉన్నారు వశిష్ఠ మహర్షి. వశిష్ఠ మునీంద్రుడి చెప్తూ ఉండగా అందరూ ఏకాగ్రంగా వింటున్నారు. ఇంతలో సాయం సమయం అయిపోయిందట. సూర్యుడు అస్తమించాడు. ద్వారపాలకులు వచ్చి గుర్తు చేస్తారు, వాళ్ళ పని కదా అది. రాజు ముందరికి వచ్చి, రాజా స్నానాధిక విధులన్నీ చేసేటువంటి సమయం అతిక్రమిస్తోంది అని సవినయంగా విన్నవిస్తారన్నమాట. వశిష్ఠుడు ఇక సమయం అయిపోయింది, తక్కిన విషయాలు రేపు చెప్తాను అని మౌనం వహించాడు వశిష్ఠ మహర్షి. పిమ్మట మహారాజులు, ఋషులు అందరినీ కూడాను అక్కడ ఉన్నటువంటి దశరథ మహారాజు వాళ్ళందరినీ కూడాను, ఆ విప్రుల్ని, ఋషుల్ని వాళ్ళందరినీ కూడాను యథావిధిగా సత్కరించి పూజించాడు. సభాసభులందరూ కూడాను ఒక్కుమ్మడిగా లేచారనమాట. అందరూ ఎవరి నివాసాలకు వాళ్ళు వెళ్ళిపోయారనమాట. రాత్రి ఆరంభమైంది. వశిష్ఠ మహర్షి వర్ణిస్తున్నాడు, ఆకాశంలో మోదుగా వసంతకాలంలో మోదుగ పూల తోట ఎలాగా ఆ మోదుగ పూలతో కళకళకళమని అలా మెరిసిపోతుందో అలాగా ఆకాశంలో నక్షత్రాలన్నీ కూడా వికసించాయి. పక్షులన్నీ గోళలో విశ్రమించాయట. మూర్తీభవించినటువంటి బేతాళాల్లాగా, మూర్తీభవం అంటే ఏంది, బేతాళాలు రూపేసుకుంటే ఎలా ఉంటుందో అలాగా బేతాళాలు మూర్తీభవించినట్లు ఆ బేతాళలాగా చీకట్లు నలువైపుల నుంచి కమ్ముకొచ్చాయట. చల్లని పిల్ల గాలులు వీచాయట. ముల్లోకాలని చంద్రుడు వెన్నెల అనేటువంటి పాల వెల్లువతో ముంచుతూ వస్తున్నాడట. చంద్రుడు ఎప్పుడైతే వచ్చాడో చీకట్లు ఫిరాయించాయట. ప్రజలందరూ కూడాను తమ తమ నివాసాలలో విశ్రమించారు. రాత్రి గడిచిపోయింది. మరునాడు ఉదయం ఎలాగైతే గాలికి ఒక పూలంతా పూలని తేలికైన పూలను రాశిగా పోస్తే గాలికి ఎలా కొట్టుకుపోయాయో అలాగా చుక్కలన్నీ మాయమయ్యాయట. ఉదయాద్రిపై సూర్యుడు ఉదయించాడు. ఆ ఖేచరులు భూచరులు, ఆకాశాన్ని నుంచి వచ్చిన వారు, భూమి మీద ఉండేటువంటి ఈ యొక్క జ్ఞానులు, బ్రాహ్మలు, విప్రులు వీళ్ళందరూ కూడాను అందరూ మెల్లగా వచ్చి సభాస్థలికి చేరుకున్నారట. రేపటి ఎపిసోడ్లో వశిష్ఠ మహర్షి ఏం చెప్తాడో విందాం. అంతవరకు.